సో హాయ్ హలో ఫ్రెండ్స్, మన ఛానల్ కొత్తగా చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన బెల్ ఐకాన్ క్లిక్ చేసి ఆల్ పైన ట్యాప్ చేయండి. తెలంగాణలో కొత్త రేషన్ కార్డుల మంజూరు డేట్ అదేనట. కొత్త రేషన్ కార్డుల కోసం తెలంగాణలో దాదాపు 20 లక్షల అప్లికేషన్లు వచ్చాయి. వీటన్నిటిపై ఎంక్వైరీ పూర్తి చేసి రేషన్ కార్డుల అర్హుల జాబితాను ఈ నెలాఖరుకల్లా విడుదల చేసే ఛాన్స్ ఉందని అధికారులు వెల్లడించారు. శివరాత్రి నాటికి అంటే మార్చి 8వ తేదీ నాటికి కొత్త రేషన్ కార్డులకు రేషన్ను పంపిణీ చేసే యోచనలో రాష్ట్ర సర్కారు ఉన్నట్టు తెలుస్తుంది. ఇక దరఖాస్తులు సమర్పించలేని వాళ్ళు గ్రామంలోని పంచాయతీ కార్యదర్శికి లేదా మండల పరిషత్ కార్యాలయంలో అప్లికేషన్ ఇవ్వాలని కూడా సీఎం రేవంత్ రెడ్డి సూచించారు. దరఖాస్తుల స్వీకరణకు చివరి తేదీ అంటూ ఏమి లేదని, ఇది నిరంతర ప్రక్రియ అని ఆయన వెల్లడించడం గమనార్హం. తెలంగాణ ప్రభుత్వం డిసెంబర్ 28 నుండి జనవరి 6 వరకు ప్రజాపాలన దరఖాస్తులను స్వీకరించింది. ఎన్నిక వేళ ఇచ్చిన 6 గ్యారెంటీల్లో 5 గ్యారెంటీలకు దరఖాస్తులు తీసుకున్నారు. దీనిలో యువ వికాసం గ్యారెంటీకి మాత్రం అప్లికేషన్ తీసుకోలేదు. మొత్తం 5 గ్యారెంటీలకు దాదాపు 1.25 కోట్ల మంది అప్లై చేశారు. వీటితో పాటు చాలామంది ration card లేని వాళ్ళు కొత్త రేషన్ కార్డుల కోసం అప్లికేషన్ సమర్పించారు. మొత్తం 1.25 కోట్ల ప్రజాపాలన అప్లికేషన్లో అభయహస్తం 5 గ్యారెంటీల అప్లికేషన్లు 1.5 కోట్లు ఉన్నాయి. ration card, ధరణి తదితరాల కోసం మరో 19.92 లక్షల అప్లికేషన్లు వచ్చాయి. ప్రజాపాలన దరఖాస్తుల లాస్ట్ డేట్ అయిన చివరి జనవరి 26న మొత్తం 16.90 లక్షల దరఖాస్తులు రాగా వాటిలో 5 గ్యారెంటీల అప్లికేషన్లకు 12.53 లక్షల మంది ఉన్నారు. ఇక రాష్ట్రంలో కొత్త రేషన్ కార్డుల కోసం ఎదురు చూస్తున్న చాలా కుటుంబాలు ఎదురు చూస్తున్నాయి. తెలంగాణలో రేషన్ కార్డులు మంజూరు చేసి చాలా ఏళ్ళు కావడంతో పెళ్ళిళ్ళు చేసుకున్న కుటుంబాలుగా ఏర్పడిన వారు రేషన్ కార్డుల కోసం 1000 కళ్ళతో ఎదురు చూస్తున్నారు. ration card ఎంత ఉపయోగకరమో ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదు. ప్రభుత్వ పథకాలు లబ్ధి పొందాలంటే ఖచ్చితంగా ration card ఉండవలసిందే. ప్రస్తుతం తెలంగాణ ప్రభుత్వం ration card ఉన్న వారికే సంక్షేమ పథకాలు అందుతాయంటూ ప్రకటన చేసిన విషయం తెలిసిందే. అందుకే పేద ప్రజలు ప్రతి ఒక్కరు కూడా ఖచ్చితంగా ration card కలిగి ఉండాలని కోరుకుంటున్నారు. అందుకోసం అందరూ కూడా దరఖాస్తు చేసుకున్నారు. ఆరోగ్యశ్రీ పథకాలు కూడా ration card ఉంటేనే పథకాలు అందుతాయి. దాన్ని ప్రామాణికంగా తీసుకున్నారు. సో ఇలాంటి లేటెస్ట్ న్యూస్ మీకు రావాలంటే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన బెల్ ఐకాన్ క్లిక్ చేసి ఆల్ పైన ట్యాప్ చేయండి.